కమలాపురం టీడీపీ నేత సాయినాథ్ శర్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలో జాయిన్ అయ్యారు. అనంతరం కడపలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
కడప మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర భవిష్యత్తును బంగారు బాటగా మార్చే మన ఆత్మీయ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలను నిస్వార్థమైనటువంటి లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒకే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈరోజు నిజంగా మేము ఎటువంటి బేషరతుగా, ఎటువంటి డిమాండ్ లేకుండా నిస్వార్థంగా మేము ఆయనతో పాటు నడవాలి. ఒక ధైర్యశాలి, వీరశాలి. ఎందుకంటే దాదాపు మన భారతదేశంలోనే ఒక గొప్ప ధైర్యవంతుడైన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న ఆయన ఇచ్చినటువంటి ఈ సీట్ల కేటాయింపు అయితేనేమి, సీట్ల కేటాయింపులో 3 సార్లు 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అవసరమైతే మీరు గ్రాఫ్ తక్కువ ఉంది, ప్రజలకు సేవ చేసేటువంటి విధానం మీలో తక్కువ ఉంది అని చెప్పి ప్రజల్లో మీకు అభిమానం కొరవబడింది అనే ఉద్దేశంతో పక్కన పెట్టేసి ఆ వారి స్థానంలో కొత్త వారిని ఆ స్థానంలో తీసుకొని వచ్చి పోటీ చేసిన విధానం చూస్తే ఎంత ధైర్యవంతుడైతే ఎలక్షన్ సమయంలో అక్కడ కంటెస్టింగ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేను మార్చి కొత్త ఎమ్మెల్యే తీసుకొని కొత్తగా ఎమ్మెల్యే పెడుతున్నాడంటే ఎంత ధైర్యవంతుడై ఉంటేనే ఆ విధమైనటువంటి స్థైర్యం ఆయనలో నిలబడి అమలుపరచగలిగినాడు. అటువంటి ధైర్యవంతుడిగా కడప జిల్లా వాసిగా ఉండి యావత్ భారతదేశంలోనే ఎన్నికల సమయంలో ఇటువంటి చాలా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో ఆయన వెంట నడవాలి, ఆయనకు ప్రభుత్వం అధికారం చేపట్టే విధంగా మనమందరం కూడా కార్యకర్తలుగా పనిచేయాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో నేను, రెడ్డమన్న అందరం కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధికారం మళ్ళా నీకు రావాలి, మళ్ళా ముఖ్యమంత్రిగా ఆయననే అక్కడ చూడాలనే ఉద్దేశంతో ఆయన నడవడం జరిగింది. ఆ ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీలో చేయడం జరిగింది. ఈరోజు చాలా ప్రేమతో, ఆప్యాయతతో ఆయన మమ్మల్ని పలకరించి మమ్మల్ని తీసుకొని ఈ యొక్క పార్టీ యొక్క అభివృద్ధికి, పార్టీ యొక్క ఉన్న ఔన్నత్యానికి మమ్మల్ని పనిచేయమని కోరారు. మా గౌరవ శాసనసభ్యులు శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, తర్వాత ఆర్టీసీ చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారు, వీరారెడ్డి గారు, మన ఇండస్ట్రీ సలహాదారులు వీరారెడ్డి గారు, వీళ్ళందరి యొక్క సమక్షంలో మొత్తం ఈరోజు మాకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు అందరం కూడా తెలుగుదేశం పార్టీకి మొన్ననే దాదాపు మా గ్రామంలో, మాకు సంబంధించిన సొంత గ్రామంలో ఒక మీటింగ్ పెట్టి భారీగా 10,000 మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీని విడనాడి ఆ రోజు వైసీపీకి రాజీనామా చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మన రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వగలుగుతారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఆయన ప్రజాసేవ పట్ల, ప్రజలకు అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకోవడానికి, పేద ప్రజలను ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వారికి ఆర్థిక ఇబ్బంది తొలగింపజేసి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక కష్టాలు లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి అనేది చాలా మహోన్నతమైనదిగా చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కేవలం నటించేటువంటి ఒక సినిమా హీరోలాగా ప్రవర్తిస్తాడు ఆయన. ఈ రాష్ట్రంలో పరిపాలన అయితేనేమి, రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి ఆయనకు నటనలాగా అనిపిస్తుంది. ఆయనకు నటనే మొత్తం. ఎందుకంటే ఆయన నటన ఫ్యామిలీలో వివాహాలు చేసుకున్నాడు కాబట్టి ఆయనకు నటన, ఆయన చుట్టూ ఉండే వాళ్ళతో నటించే వాళ్ళు కాబట్టి నిజాయితీ ఆయనకు నచ్చదు. కాబట్టి ఆయన పరిపాలన కూడా నటనగానే ఉంటుంది. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు జగన్ పెట్టిన పథకాలను నేను కూడా అమలు పరుస్తాను అంటున్నాడంటే ఆయన ఎంత సమర్థుడో అసమర్థుడో ఒక మీడియా పరంగా మీరు కూడా చెప్పండి, తెలుస్తుంది. ఈ రోజు వరకు రాష్ట్రంలో గుర్తుంచుకోదగ్గ ముఖ్యమంత్రులు అంటే ఇద్దరే, ఒకరు ఎన్టీ రామారావు, మరొకరు రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత గుర్తుంచుకోదగ్గ ఇట్లా మళ్ళా దాదాపు 100 సంవత్సరాలు గుర్తుంచుకోదగ్గ ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన మోసపూరిత మాటలతో, ఖచ్చితంగా అసత్యపు వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టడము, ఆ ప్రజల నుంచి మళ్ళా ఏ విధంగా ఓట్లను కొల్లగొట్టాలా, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో డిఫేమ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన తీసుకునేటువంటి దరిద్రమైనటువంటి నిర్ణయాలతో ప్రజలు విసుగు చెందినారు. మమ్మల్ని తెలుగుదేశం పార్టీలో ఎంతవరకు కావాలంటే అంతవరకు వాడుకున్నాడు. కార్యకర్తలను వాడుకోవడము, కరేపాకులాగా ఇసిన పక్కనేయడమే చంద్రబాబు యొక్క నైజం, ఆయనలో ఉన్నటువంటి గుణం. ఎంత ప్రేమతో నిజాయితీతో రక్తం దారబోసి ఆయన కోసం పనిచేస్తే కార్యకర్తలకు ఆయన ఇచ్చే విలువ ఎక్కడ తెలుసా? ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు కార్యకర్తలను ఆయన. మేమే కాదు, పార్టీ కష్టకాలంలో, తెలుగుదేశం పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు పార్టీకి జెండా పట్టి తిరిగినటువంటి మొదటి వ్యక్తులుగా మనం జిల్లాలో అందరికీ తెలుసు మేమిద్దరి గురించి.
అట్లా అది పార్టీలో మమ్మల్ని తీసేసేటప్పుడు కనీసం ఒక చిన్న మాట చెప్పలేకపోయినాడు. అది వదిలేండి, అయినా కూడా పార్టీకి పనిచేస్తానే వచ్చినాం. మాతో పార్టీ జిల్లాలో పనిచే పార్టీ టికెట్లు చెప్పాడు. పొద్దుటూరు ప్రవీణ్ కుమార్ రెడ్డికి కావచ్చు, తర్వాత ధర్మవరంలో ఉన్నటువంటి ఆయన మన పరిటాల శ్రీరామ్ గారు కావచ్చు, డౌన్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కావచ్చు, దేవినేని ఉమా కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే కోకలాలండి అందరినీ. 5 మన లక్కిరెడ్డి రమేష్ రెడ్డి గారికి కావచ్చు, మన ఇక్కడ రైల్వే కోటలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మన కడపలో ఉన్నటువంటి అమీర్ బాబు ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఇష్టానుసారం ఎవరు పడితే వాళ్ళు, ఎవడు పడితే వాళ్ళందరి దగ్గర డబ్బులు ఖర్చు పెట్టి కోట్లాది కోట్ల ప్రజలు ఖర్చు పెట్టి మీరు పని చేయండి, పని చేయండి, మీకు పని చేయండి, మీకు ఇస్తాం. కడప లక్ష్మీరెడ్డి గారు అంత ప్రతి ఒక్కరికి కూడా ఆయన చేసినటువంటి విధానాల మోసపూరిత మాటలు, ప్రతి ఒక్కరిని పెంచడము, నువ్వు చేసుకోపని చెప్పడం, అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య విభేదాలు సృష్టించడం, వాటిని పైకి లేపడం, తర్వాత కార్యకర్తలను గాలికి వదిలేయడం. మేము కమలాపురం నియోజకవర్గంలో కడపలో అయితే అన్ని చోట్ల అయితేనే మేము వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల విజయానికి సాయశక్తులుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.